డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలు కార్యక్రమం దారెల పంచాయతీలో ఘనంగా జరుగుతుంది. మరి ఈ సందర్భంగా పంచాయతీ ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అనేక కార్యక్రమాలు, జెండావిష్కరణ కార్యక్రమం కానీ, ఇంకో పక్క మరి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ అన్నీ కూడా చేసుకుంటున్నాం. స్వాతంత్ర ఫలాలు ఏదైతే ఉన్నాయో అది ప్రతి పేదవాడికి అందాలన్నదే మా కోరిక. అలాగే ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కన్న కలలు ఏవైతే ఉన్నాయో, వారు రాసినటువంటి రాజ్యాంగంలో ఏదైతే అనేక అంశాలు పొందుపరిచారో అవన్నీ కూడా రాజ్యాంగం పటిష్టంగా అమలు జరగాలి. రాజ్యాంగం కోసం ప్రతి ఒక్కరికి తెలియవలసినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగం కోసం పాఠ్య పుస్తకాల్లో చేర్పించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రాజ్యాంగం కోసం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, అడిగే హక్కు రావాలి. అప్పుడే దేశ అభివృద్ధి కూడా జరుగుతుందని భావించి భవిష్యత్తులో రాజ్యాంగం కోసం, రాజ్యాంగ ఫలాల కోసం, రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు, చట్టాల కోసం ప్రతి ఒక్కరికి కూడా తర్ఫీదు ఇవ్వవలసినటువంటి బాధ్యత రాష్ట్ర, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉందని ఈ సందర్భంగా కోరుతున్నాం.